హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర రెడీ అయి వెళ్తుంటే అమ్మ నక్షత్ర ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. ఏంటి డాడీ, ఫ్రెండ్స్తో చిన్న గెట్ టుగెదర్ ఉంటే వెళ్తున్నాను డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చెర్రీని వాళ్ళ నాన్న చనిపోయిన బాధలో నుండి బయటికి తీసుకురమ్మన్నాను కదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నేను ఆ పనిలోనే ఉన్నాను నాన్న అని చెప్పేసి ఇక నక్షత్ర అంటుంది. అవునా, ఇప్పుడు నువ్వు గెట్ టుగెదర్ పార్టీకి వెళ్తున్నావు కదా, నీతో పాటు వాడిని కూడా తీసుకెళ్ళావంటే వాడు కాస్త రిలాక్స్ అవుతాడు కదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. దాంతో నక్షత్ర ఏం చేయలేక అలాగే డాడీ అని చెప్పేసి, ఏంటో ఈయన ఇలా తయారవుతున్నాడు రోజు రోజుకి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్రకి ఎదురుగా పని మనిషి వస్తుంది. ఏయ్ ఎక్కడి నుండి వస్తున్నావే అని చెప్పేసి నక్షత్ర పని మనిషి పైన అరుస్తూ ఉంటుంది. ఇదిగోండమ్మా గుడ్లు కూరగాయలు తీసుకొస్తున్నాను అని చెప్పేసి చూపిస్తూ ఉంటే కన్నా, సరే ఈ గుడ్లని నా చేతికి ఇవ్వు నేను చూసుకుంటాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఎందుకమ్మా అని చెప్పేసి ఇక పని మనిషి అనగానే, అదంతా నీకెందుకే, ఈ గుడ్లను నాకు ఇచ్చేసి వెళ్ళు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే కన్నా ఈ గుడ్లన్నీ తీసుకువెళ్ళి చెర్రీ గడి మీద వేస్తాను అని తన మనసులో అనుకొని ఆ గుడ్లు అన్నింటినీ కూడా ఒక గిన్నెలో కొట్టుకొని ఇక బెడ్రూమ్లో కూర్చొని ఉన్న చెర్రీ దగ్గరికి వెళ్ళి చెర్రీ తల మీద వేస్తుంది. ఏయ్ నక్షత్ర ఏం చేస్తున్నావు అని చెప్పేసి చెర్రీ అరుస్తూ ఉంటే కన్నా, ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, డాడీ ఏమో నిన్ను కూడా తీసుకెళ్ళమని చెప్పాడు, ఇప్పుడు ఈ గుడ్ల కంపుతో నువ్వు బయటికి రాలేవు కదా, నువ్వు ఇప్పటి నుండి సాయంత్రం వరకు స్నానం చేసినా సరే ఈ గుడ్ల కంపు పోదు, కాబట్టి నేను మాత్రమే వెళ్తున్నాను, నువ్వు ఇంట్లోనే ఉండు, బాయ్ బాయ్ అని చెప్పేసి నక్షత్ర వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మా నక్షత్ర అని చెప్పి శరత్చంద్ర అడగగానే, అంటే చెర్రీ తలకి ఎగ్ ప్యాక్ పెట్టుకున్నాడు డాడీ, ఇప్పుడు రావడం కుదరదు అంటున్నాడు, అందుకే డాడీ ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. సరే అమ్మ అయితే నువ్వే వెళ్ళు అని చెప్పేసి ఇక శరత్చంద్ర కూడా అంటాడు. అయితే నక్షత్ర బయటికి రాగానే ఇక అక్కడ చెర్రీ అయితే కనుక బైక్లో రెడీగా ఉండి, రా నక్షత్ర ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పేసి చెర్రీ అంటాడు. రేయ్ ఏంట్రా ఈ గుడ్ల కంపతో నువ్వెలా వస్తావురా, నేనెందుకు వస్తాను నీతో అని చెప్పేసి నక్షత్ర అంటుంది. సరే అయితే నువ్వు రాకపోతే కన్నా నేను వెళ్ళి మామయ్యతో మాట్లాడతాను అని చెప్పేసి చెర్రీ వెళ్ళిపోతూ ఉంటే కన్నా, రే ఆగు రాక చేస్తానా అని చెప్పేసి ఇక చెర్రీ బైక్ నక్షత్ర ఎక్కుతుంది. రే నీ కంపు నేను భరించలేకపోతున్నాను రా, నువ్వు ఆపుతావా లేదా అని చెప్పేసి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక నక్షత్ర అయితే కన్నా బైక్ ఆపి అరుస్తూ ఉంటుంది. చూడు నేను ఆపనుగాక ఆపను, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అని అంటారు కదా, ఇదంతా నువ్వు చేసుకున్నదే కదా, నా పైన కాస్త ప్రేమ చూపించు, అప్పుడు నీకే నా ప్రేమ ఎలాంటిదో అర్థమవుతుంది అని చెప్పి చెర్రీ అంటాడు. చీచి నీ మీద నేను ప్రేమ చూపించడం ఏంట్రా, అది ఎప్పటికీ జరగదు, ఇప్పుడు నువ్వు బైక్ ఆపుతావా లేదంటే నేను ఇలానే రన్నింగ్లో దూకైనా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏది దూకే చూద్దాం అని చెప్పేసి చెర్రీ అంటాడు. అయినా నక్షత్ర ఇక కిందకి దిగలేకపోతుంది. ఇక చెర్రీ అయితే కనుక ఆపకుండా అలా వెళ్తూ ఉంటే కన్నా నక్షత్ర అయితే కన్నా తిప్పలు పడుతూ రే నాకు ఈ స్మెల్కు వామిటింగ్ వస్తుందిరా అని చెప్పేసి విలవిల్లాడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర, అపూర్వ, ఎస్పీ సూర్య ముగ్గురు కూడా టెర్రస్ పైన మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు ఎస్పీ గారు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును, kp గుండెల్లో బుల్లెట్ దిగింది, అందుకే చనిపోయాడు అని భూమికి ఎలా నిజం తెలిసిందో నాకైతే అర్థం కావడం లేదు. అసలు మీ ఇద్దరికి ఆ నిజం నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. మరి స్పాట్లో కనుక భూమి మిమ్మల్ని చూసి ఉంటే కనుక ఖచ్చితంగా నాకంటే ముందుగా పై ఆఫీసర్లకు చెప్పి చాలా హంగామా చేసి ఉండేది. నీకెలా తెలుసు అని నేను అడిగితేనేమో మీరు చాలా తెలివైన వాళ్ళు కదా, మీరే తెలుసుకోండి అని చెప్పి అంటుంది. ఏదేమైనా సరే భూమి దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది అని సూర్య అంటాడు. నాకు కంప్లైంట్ ఇచ్చుంటే కన్నా మొత్తం నేనే చూసుకునేవాడిని, కానీ భూమి గగన్ సపోర్ట్తో పై ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తుందేమో అని నాకు డౌట్ వస్తుంది. ఏదేమైనా సరే భూమితో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని సూర్య చెప్పడంతో సరే అయితే మా జాగ్రత్తలో మేము ఉంటాము, భూమి గురించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మాకు చెప్తూ ఉండండి అని చెప్పి అపూర్వ అనడంతో ఈ విషయం చెప్పడానికే వచ్చాను అని చెప్పి సరే అని సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో సూర్య వెళ్ళగానే అపూర్వ నేను వెళ్ళి లొంగిపోతాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా, మీరు లొంగిపోవడం ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. లేదు, ఆ భూమి అందరి ముందు నిజం నిరూపించకముందే నేనే వెళ్ళి లొంగిపోతాను. ఆ భూమి నిజం నిరూపించిందనుకో అప్పుడు నా పరువు ఏమైపోవాలి, అందులోని ఇప్పుడు తను నా శత్రువు భార్య కదా, అందుకే వాళ్ళు నిజం బయట పెట్టేలోపే నేనే వెళ్ళి లొంగిపోతాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా, నువ్వు వెళ్ళి లొంగిపోతే కన్నా దీని వెనకాల నేను ఎస్పీ గారు ఉన్నారు అనే నిజం కూడా బయటకు వస్తుంది, తీగ లాగితే దొంగ అంతా బయటకు వచ్చేస్తుంది కదా బావా. ఓకే బావా, నువ్వు అనుకున్నట్టుగా నీతో పాటు నేను కూడా జైలుకి రావడానికి సిద్ధమే, కానీ సపోర్ట్ చేసిన ఎస్పీ సూర్య గారి పరిస్థితి ఏంటి అని చెప్పి అపూర్వ అంటుంది. లేదు అపూర్వ, మీ ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదు అని నేను చెప్తాను. మన శత్రువు భార్య భూమి నిరూపించకముందే నేను లొంగిపోవడం మంచిది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బాబా నువ్వు పదే పదే ఆ మాట అనకు, నిన్ను కాపాడుకునే బాధ్యత నాది, ఆ భూమి కాదు కదా ఎవ్వరు కూడా నీ జోలికి రాకుండా నువ్వే చంపావు అనే నిజం కూడా ఎవరికి తెలియకుండా చూసుకునే బాధ్యత నాది బావా. నువ్వు నా మీద ఒట్టేశావు బావా, నీకు గుర్తులేదా బావా? ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకండి, నేను చూసుకుంటాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. నాకు గుర్తుంది అపూర్వ, కానీ నేను లొంగిపోతేనే బాగుంటుంది అని అనుకుంటున్నాను, కానీ నువ్వేమో వద్దంటున్నావు. సరే నేను ఎవరి దగ్గర నోరు జారను, కానీ ఆ భూమికి బుల్లెట్ తగిలింది అనే విషయం ఎలా తెలిసింది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇప్పుడే కదా బావా నాకు కూడా ఈ నిజం తెలిసింది, నేను కనిపెడతాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు ఇంటికి వచ్చి శారద పసుపు కుంకాలు తీయించుకోలేదు అని అక్కడ జరిగిన విషయం మొత్తాన్ని కూడా చెప్పగానే కొడుకు వద్దన్నాడు అని చెప్పి మళ్ళీ బొట్టు పెట్టుకుని లోపలికి వెళ్ళిందా, ఇదెక్కడ విడ్డూరం అని చెప్పేసి మీరా గట్టిగా మాట్లాడుతూ ఉంటే కన్నా ఏమైంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని వస్తుంది. ఇక అప్పుడే అపూర్వ కూడా అక్కడికి వచ్చి జరిగిన విషయం మొత్తాన్ని కూడా తెలుసుకుంటారు. విన్నావా అపూర్వ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా ఆ విన్నాను, ఈ విషయాలు మాట్లాడడం మానేసి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళండి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే మీరా ఇంకా కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఏంటి అపూర్వ ఏంటి విడ్డూరం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కన్నా చూడు పిన్ని, మనకు తెలియకుండా మన వెనక ఏదో జరుగుతుంది అని చెప్పి అపూర్వ అంటుంది. ఇంకేం జరుగుతుంది అమ్మాయి, నువ్వు మరీను అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే కన్నా తలతిక్కగా మాట్లాడుతూ ఉంటే కన్నా అపూర్వకి కోపం వచ్చి గోరింటాకు పిన్ని చెంప పగల కొడుతుంది. ఇదేంటమ్మా ఇలా కొట్టావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కన్నా అసలు నేను సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే కన్నా నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు ఏంటి, కేపీకి బుల్లెట్ తగిలి చచ్చిపోయాడు అనే నిజం భూమికి తెలిసిపోయింది, అది ఎలా తెలిసిపోయిందా అని ఆలోచిస్తున్నాను. శారదకి kp అంటే కన్నా చాలా ఇష్టం, ప్రాణం కూడాను. కొడుక్కి ఎలాగైనా సరే నచ్చ చెప్పి మరీ బొట్టు తీయించుకుంటుంది. కానీ ఇప్పుడు బొట్టు తీయించుకోలేదు అంటే కన్నా దాని వెనక ఏదో రహస్యం ఉంది. ఆ బొట్టు తీయకపోవడానికి భూమికి బుల్లెట్ తగిలింది అనే నిజం తెలియడానికి మధ్య ఏదో నిజం ఉంది, అది ఆ నిజం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ బైక్ ఆపకుండా వెళ్తూ ఉంటే గన రే చెర్రీ ఒక్క నిమిషం ఆపుతావా అని చెప్పేసి నక్షత్ర కేకలు పెడుతూ ఉంటే గన ఇక చెర్రీ ఒక్కసారి బైక్ ఆపుతాడు. ఇక నక్షత్ర అయితే గన పరుగులు పెడుతూ వెళ్ళి వాంతులు చేసుకుంటూ ఉంటుంది. కాపురం చేసిన తర్వాత రావాల్సిన వాంతులు ఇప్పుడే వస్తున్నాయి, అంతా నువ్వు చేసుకున్నదే కదా అని చెప్పి చెర్రీ అంటాడు. అప్పుడే ఒక కాకి కాస్త నక్షత్ర పైన రెట్ట వేస్తుంది. చిచి అంటూ ఇక నక్షత్ర శారీతో మొత్తం తుడుచుకుంటూ ఉంటుంది. అయ్యో కాకి బంగారం నువ్వు ఉన్నావా, నాకు మంచి చేయడానికే ఇలా వచ్చావా, దేవుడా నువ్వు ఉన్నావు అని చెప్పేసి చెర్రీ అనుకుంటూ వెంటనే రాయి తీసుకొని ఏ పోపో పక్కకు అని చెప్పేసి కాకి పైకి విసిరినట్లు విసిరి అక్కడ తేనె తుట్టుంటే కన్నా దాని మీదకి రాయి విసిరేస్తాడు. నక్షత్ర తేనెటీగలు వస్తున్నాయి పరిగెత్తు అని చెప్పేసి ఇదిగో నా జర్కిన్ కప్పుకో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గన నక్షత్రకి తన జర్కిన్ ఇస్తాడు. తప్పుతుందా అని చెప్పేసి నక్షత్ర చెర్రీ జర్కిన్ని ఇద్దరూ కలిసి కూడా కప్పుకొని అలా దగ్గరగా ఉంటారు. చూసావా నక్షత్ర ఎలా ఉన్నామో అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇంకాస్త దగ్గరికి రా, నాకు తేనెటీగలు కుడతాయి అని చెప్పేసి నక్షత్ర అంటే, ఏంటి ఇందాక కంపు కొడుతుంది దూరంగా జరుగు అన్నావు, మరి ఇప్పుడేమో ఏంటి ఇంత దగ్గరగా వచ్చావు, చూడు ఎంత దగ్గరగా ఉన్నామో, ఇదంతా నేను సృష్టించుకున్నదే, నా మీద ప్రేమ చూపించు నక్షత్ర, అప్పుడు నా ప్రేమ ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ ఉంటే కన్నా ఇక అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి ఇప్పుడు మీకు అంత బాగానే ఉంది కదా, ఏం ప్రాబ్లం లేదు కదా, ఎలా ఉంది అని చెప్పేసి డాక్టర్ అడుగుతూ ఉంటే కన్నా బాగుంది డాక్టర్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అయితే ఉండండి మీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ స్పృహలోకి వచ్చాడు అని చెప్పేసి శారదా భూమిలకి చెప్తాడు. ఇక దాంతో శారదా భూమి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ డాక్టర్ ఉన్న గదిలోకి వచ్చి సంతోషంగా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటే కన్నా, అమ్మ భూమి, మీ మామయ్య స్పృహలోకి వచ్చాడమ్మా, ఇప్పుడు ఆయనకి ఏ ప్రాబ్లం లేదు, ఎవ్వరికీ తెలియకుండా ట్రీట్మెంట్ చేశాము, ఇక మీరు ఇంటికి కూడా తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటే కన్నా, thank you doctor గారు, కానీ మా మామయ్యకి ఎలాంటి ప్రమాదం లేదు అని తెలిసిన తర్వాత మాత్రమే ఇంటికి తీసుకెళ్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉండనివ్వండి, ఇంతకు మించి సేఫ్గా ఉండే ప్లేస్ వేరేది లేదు అని చెప్పేసి భూమి అడుగుతుంది. అలాగేనమ్మా, నువ్వన్నా నీ నాట్యమన్నా నాకు చాలా అభిమానం, నేను తప్పకుండా జాగ్రత్తగా ఇక్కడే పెట్టుకుంటాను, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి డాక్టర్, భూమి, శారద ముగ్గురు కూడా వచ్చి కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ కూడా ఎంతో సంతోషంగా శారద వాళ్ళని చూస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో భూమి నిజం తెలుసుకున్న తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.